సర్వోన్నతుడు సర్వాధికారి అయిన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి గొప్ప వాక్యము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏముందండి? నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. తలంపులు అంటే ఏంటిదండి? ఆలోచనలు. దేవుడు మనందరి పట్ల ఒక నిర్ణయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆ నిర్ణయం ప్రకారమే దేవుడు చేస్తాడు. ఆ నిర్ణయం ఏమై ఉంటుంది? సమృద్ధిలోనికి నడిపించే నిర్ణయమై ఉంటుంది, ఆశీర్వదించే తలంపై ఉంటుంది, మన కష్టాల నుంచి విడిపించే తలంపై ఉంటుంది, సరళ త్రోవలలో నడిపించే తలంపై ఉంటుంది, సకల సమృద్ధిని అనుగ్రహించే తలంపై ఉంటుంది. ఏ చింత లేకుండా మనల్ని దేవుడు నడిపించుకొని నిత్య సమాధానముతో నింపే తలంపై ఉంటుంది. అందరికంటే, అనేకుల కంటే, గర్విష్ఠుల కంటే మనల్ని హెచ్చించుకునే తలంపులై ఉంటుంది. ఏదేమై ఉన్నా నువ్వున్న పరిస్థితులలో నుంచి నిన్ను శాశ్వతముగా విడిపించి సంపూర్ణమైన త్రోవలలో నిన్ను నడిపించడం దేవుని చిత్తమై ఉంది. కాబట్టి ఆయన అంటున్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అని దేవుడు సెలవిస్తున్నాడు ఎనిమిదవ వచనంలో. తర్వాత మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని అంటున్నాడు. అంటే మనం ఏ త్రోవల్లో వెళ్తున్నామో, మనం వెళ్ళే త్రోవలన్నీ టెంపరరీ రూట్స్ ఉంటాయండి. ఏం చేసుకుంటామో మనం ఉన్న పరిస్థితుల్లో మన బుద్ధి పుట్టినట్టు మనకు వచ్చిన ఆలోచన ప్రకారం ఏదేదో ఏదేదో ఏదో మన సొంత ప్రయోజనం కొరకు సొంత ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతామండి మనం. కానీ దానిలో ఒక్కొక్కసారి నష్టమే చూస్తాము, లేకుంటే ఆ కార్యం జరగనే జరగదు. ఏదేమై ఉన్నా సక్సెస్ చూడలేం మనం. కానీ దేవుడు ఏమంటున్నాడు, తన ఆలోచన ప్రకారం ఎలా ఉన్నాడంట, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని దేవుడు సెలవిస్తున్నాడు. ముందేమన్నాడు, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అని అన్నాడు. రెండో మాటకు వచ్చేసరికి ఆయన ఏమంటున్నాడు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అని అంటున్నాడు. అంటే నా తలంపులేమో మీకు ఉన్నతమైనవి, నిత్యమైన ఆశీర్వాదం ఇచ్చేది, నిత్యమైన సమాధానం ఇచ్చేది, అనేకులలో మిమ్మల్ని హెచ్చించి నడిపించేది, నిన్ను మిమ్మల్ని కూడా నాతోనే నిలుపుకొని మిమ్మల్ని విడువని విధముగా నా కృపతో మిమ్మల్ని ఆదరిస్తూ నడిపించే తలంపై ఉంది. కానీ మీ తలంపులు ఏమై ఉన్నాయి? ఈహలోక సంబంధమైన తలంపులు కలిగి ఉన్నారు. అంటే మీ దగ్గర ఉన్న సమస్యకో లేక కృంగుబాటుతనానికో ఏదైతే మీరు ఆశీర్వాదం అందుకోవాలనుకుంటున్నారో ఆ సమస్యలలో నుంచి బయటపడాలి అని అనుకొని ఏదైతే టెంపరవరీ ఆశీర్వాదాలు కావాలనుకుంటున్నారో దానిలో మీరు ముందుకు వెళ్ళలేరు. అందుకే నేను ఆలస్యం చేస్తున్నా, నేను ఆలోచిస్తున్నా మీకు ఏది ఇవ్వాలి అని అన్న దానిలోనే జరిగే కార్యమై ఉంది కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు కొనసాగాలి అంటున్నాడు. ఆ తర్వాత మీ ఆలోచనలు ఇహలోకపరమైనవి, ఈ లోకానికి సంబంధించింది. ఎలా ఉంటుంది? కొద్దిగా అప్పు ఉంటే, ఒక ఎగ్జాంపుల్గా కొంచెం అప్పు ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం, దానిలో మనం దేవుని దగ్గర మొరపెడుతున్నాం, సంవత్సరాల తరబడి మొరపెడుతున్నామేమో, లేక సమస్య వచ్చినప్పటి నుంచి అడుగుతున్నామేమో, నువ్వే విడిపించాలి ప్రభా, నువ్వే మాకు విడుదల దయచేయాలి ప్రభా అని దేవుని దగ్గర అడుగుతున్నాం. అదేవిధంగా ఆయన అన్నాడు కదా ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో చివరి వచనంలో ఏమంటాడు? మిమ్మును నేను, పద్నాలుగో వచనంలో, మిమ్మును నేను అనేకులకు అప్పిచ్చేవారిగా నిలబెడతానని దేవుడు సెలవిస్తాడు. ఇదొక్కటి మనం పట్టుకొని ఏమంటామో, అప్పిచ్చేవారిగా చేస్తానన్నావు ప్రభా, అప్పిచ్చేవారిగా చేస్తానన్నావయ్యా, మరి మేము అప్పుల్లో ఉన్నాము, ఇది తీర్చబడితేనే కదా మేము అప్పిచ్చే వాళ్ళముగా నిలబడతాము అనని దేవుని విసిగిస్తూ వెళ్ళిపోతామండి. దేవుడు జవాబిస్తూ ఏం జవాబిస్తున్నాడు? నా తలంపులు మీ తలంపుల వంటివి కాదు, మీరు అడిగితే నేను వచ్చి చేసేయను. ఒకవేళ నేను చేయడానికి మీ దగ్గరికి వచ్చిన అది గ్రహించలేని ఆసక్తో, విశ్వాసమో, నమ్మకమో, దీర్ఘశాంతమో ఏది మీ దగ్గర లేదో దాన్ని బట్టి నా కార్యములు మీరు చూడలేరు. కాబట్టి నా తలంపుల వంటివి కావు మీ తలంపులు, మీ త్రోవల వంటివి కావు నా త్రోవలు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నీకు త్రోవ కలగజేయడానికి జరుగుతున్న ఆలస్యములో దేవుడు నీ పట్ల ఒక గొప్ప తలంపును కలిగి ఉన్నాడు అని అన్న ఒక ప్రణాళికలో నీవు ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో మీరున్నారో, ఏ పరిస్థితుల గుండా మీరు ప్రయాణిస్తున్నారో, ఏ ఆశీర్వాదము చూడాలని నిరీక్షణ కలిగి ఉన్నారో ఒక్కసారి దేవుని తలంపులను కలిగి ఆలోచించండి. దేవుని తలంపులు కలిగి ఆలోచించండి. అప్పుడు ఇశ్రాయేలు ప్రజల వలె మనం సనగమండి, మనం గునగమండి. ఆయన ఇచ్చిన వాగ్దానమేమో తొందర తొందరగా ఆయన నెరవేర్చాలి, కానీ ఆయన చెప్పిన మార్గాలలో మాత్రం మనం ఉండమండి. ఆయన ప్రార్థన చేసుకోమంటే చేసుకోము, చర్చికి రమ్మంటే రాము, ఆయన మాట వినమంటే వినము, వాక్య ధ్యానము చెయ్యము, స్తుతించము. ఇరవై నాలుగు గంటలు పనులు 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 అనుకుంటూ ఇహలోక పరంగా మనం తిరుగుతాం. కానీ దేవుని దగ్గరకు వచ్చేసరికి మాత్రం నువ్వు ఎప్పుడో చెప్పావయ్యా, ఎన్నో సంవత్సరాల క్రితం వాగ్దానం ఇచ్చావయ్యా, కానీ నెరవేర్చలేదు ఇప్పటిదాకా అని మనం అంటే మేము దేవుడేమంటున్నాడు, శాశ్వతమైన దీవెన నీకు ఇవ్వబోతున్నాను నాన్న, గొప్ప దీవెన నువ్వు చూడబోతున్నావు. అందుకే మీ తలంపుల వంటివి కావు నా తలంపులు, మీ త్రోవల వంటివి కావు నా త్రోవలు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నిన్ను ఆశీర్వదించడానికి ఒక మార్గం ఉంది అని దేవుడు చూపించాడు. ఆ మార్గం దేవాది దేవుడు యెహోవా చేతుల్లో ఉంది అని ఆయన చూపించాడు. కాబట్టి ఓర్పు, సహనము, సంపూర్ణ విశ్వాసము మనము కలిగి ఆయన చేసేంత వరకు కూడా నిరీక్షణ కలిగి ముందుకు కొనసాగితే దేవుడిచ్చిన ప్రతి వాగ్దానము మన పట్ల నెరవేర్చడానికి ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడై ఉన్నాడండి. కాబట్టి ఇటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆయన ఆశీర్వాద త్రోవలలోనే మనల్ని నడిపించి పరిశుద్ధమైన ఆయన తలంపును మన పట్ల నెరవేర్చి ఆయన సాక్షులుగా మార్చి దీవించునుగాక. Amen, amen, amen.